అండి, నేను Vijayalakshmi. Welcome back to our channel. ఈరోజైతే నేను మీకు ఒక విషయం చెప్పాలని వీడియో చేశానండి. ఇక్కడ నేను వెళ్తూ ఉంటే బ్యాంకు కని వెళ్తున్నా అండి. నిన్న వెళ్తూ ఉంటే ఇక్కడ ఒకరింటి ముందు ఇలా కాకరకాయలాగే కనిపించే మొక్క చూశానండి. ఇది తీగ అంటే ఇలా సన్నటి కాకరకాయలాగా ఉన్నాయి. ఏంటా అని వీడియో, చాలా కాకరకాయలు ఉన్నాయండి. ఆకాకి మొత్తం చెట్టు నిండా పువ్వులతో కాయలున్నాయి. పిందెలు, చిన్న పిందెలు, అన్నీ చిన్న పిందెలే, ఒకటే సైజు ఉన్నాయి అన్నీ చిన్నగా. చెట్టు నిండా ఒకే సైజు ఉన్నాయి ఏంటి, ఇన్ని కాయలు ఉన్నాయి, ఇవేం కాయలు అని అడిగాను. అడిగితే వాళ్ళు ఇది ఆరకాకరండి, అస్సలు పెరగట్లేదు కాయలు, అలాగే ఉన్నాయి ఈ కాయలు అని అన్నారు. ఎందుకని అంటే ఎన్ని రోజులైనా అట్లనే ఉంటున్నాయి ఈ కాయలు పెరగకుండా. వీటికి మేల్ ఫీమేల్ అని రెండు రకాలు ఉంటాయంట. నా దగ్గర ఫీమేలే ఉన్నదండి, మేల్ లేదు ప్లాంటు. ఆ రెండు రకాలు ఉంటే, అంటే ఒక ఫీమేల్ అంటే ఇలా కాయలతో ఉండే పువ్వులు, ఈ చెట్టు నిండా కాయలతో ఉన్న పువ్వులే వస్తాయంట. అయితే ఈ ఇంకొకటి పక్కన కాయలతో ఉండే పువ్వులు కాకుండా పువ్వులు ఉన్న మొక్క ఉంటుందంట. అంటే పువ్వులు ఇలా ఎల్లో కలర్ ఏముండవు అవి, ఇట్లా కొంచెం డొప్పలాగా ఉంటాయి అవి. అవి ఆ పువ్వులు ఉన్న మొక్క మేల్ ఫ్లవర్స్ మొక్క కూడా దీంతో పాటు వేస్తే ఇవి కాయలు పెరుగుతాయటండి. నా దగ్గర లేదు అని అన్నది. నేనేం చేశాను, ఒక సంవత్సరం నుండి ఇట్లా ప్రతి సంవత్సరం ఆరకాకర మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో వెళ్ళినప్పుడు పండు పండిన కాయలు విత్తనాలు ఎండబెట్టి వేశాను కుండీలో. నాకు నా దగ్గర ఇలాంటి ఫీమేల్ ఉన్న మొగ్గలు పిందెలున్న చెట్టుకి రావట్లేదంట, పిందెలు రావట్లేదు, ఉత్త ఫ్లవర్సే వస్తున్నాయి. అరే ఏంటి మా చెట్లకి ఇలా ఈ కాయలున్న కాకరకాయలు ఉన్న పువ్వులు రావట్లేదు ఒక్కటి కూడా, అన్నీ మామూలు పువ్వులే వస్తున్నాయి అని నేను అనుకున్నా. అలాగే ఉంచాను ఆ మొక్కల్ని. ఈరోజు నాకు అర్థమైందండి, వాళ్ళకి నా దగ్గర ఉన్నది మేలు, వాళ్ళ దగ్గర ఉన్నది ఫీమేల్ మొక్క. అయితే అది వీళ్ళకి ఇస్తే చెట్టు దగ్గర వేస్తే వీళ్ళ మొగ్గలన్నీ పిందెలన్నీ పెద్ద పెద్దగా కాయలు పెరిగే అవకాశం ఉన్నాయంట అని తెలిసింది. నా దగ్గర కుండీలో ఉంటే పీకి ఇచ్చానండి వాళ్ళకి. 2 దుంపల్లాగా వచ్చినాయి. సంవత్సరం అంతా మీరు పండు మార్కెట్లో కనిపిస్తే కాకరకాయలు వేశారనుకోండి నేలలో, ఒక 2-3 కాయలు వేసినా కూడా, 5-6 కాయలు వేసినా కూడా మనకి ఏదో ఒకటి ఫీమేల్ అవ్వచ్చు. మేల్ అయితే చూసి ఫ్లవర్స్ చూసి తీసేయచ్చు. నేను ఆ కుండీలోంచి ఇలా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చానండి.
నా దగ్గర ఉన్న 2 మొక్కలు తీస్తే ఇలా చిన్న దుంపల్లాగా వచ్చాయి లోపల. అంటే ఒక సంవత్సరం అంతా ఉన్నాయి కనుక దుంపల్లాగా తయారైనాయి. కానీ ఇవి వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయినారు. ఆ మొక్క పక్కనే వేస్తామని తీసుకున్నారు. నేల మీద అక్కడ ఇక్కడ ప్లాంట్ ఉంది కదండి నేల మీద, దాని పక్కనే ఇది కూడా వేస్తున్నారు. వాళ్ళు చాలా సంతోషించారు. అంటే నేను వాళ్ళు ఏమన్నారంటే, ఈ దీని పక్కన మళ్ళీ పిలకలు వస్తే ఫీమేల్కి నేను ఇస్తాను మీకు అని అన్నదనమాట ఆమె హ్యాపీగా అయ్యి. మీరు నాకు అది ఇచ్చారు కదా, నేను కూడా తీసిస్తాను అని అన్నది. అంటే ఇక నేను అనుకున్నాను, నాకు వృధా కాలేదు, ఇలా కుండీల్లో వేసిన మొక్కలు వాళ్ళకి పనికొచ్చాయని నాకు సంతోషం వేసిందండి. అంటే మనకు పనికిరానివి విత్తనాలు అయినా కానీ, ఎక్కువైన విత్తనాలైనా ఎవరికైనా ఇవ్వాలండి, నేలపాలు చేయకుండా. మంచి ఫ్లవర్స్ మన మొక్క, మన ఇంట్లో ఏదైనా ఫ్లవర్ మొక్క ఉందనుకోండి, గోరింట విత్తనాలు కానీ, ఇంకా కనకాంబరం, ఇంకా ఇవి కాస్మోస్ ఉంటాయి. కానీ ఎక్కువైనవి కూడా అందరికీ పంచితే అది వృధా కాకుండా ఉంటుందండి. నాకు ఇప్పుడు ఈ మొక్క నాకు వృధానే కదా, వాళ్ళకి అది వృధా కదా. అది మనం నేను ఇవ్వటం వల్ల రేపు నాకు అది ఇచ్చే అవకాశం ఉంది కదా వాళ్ళు, అలా అన్నమాట. వీటి ఆకులు కూడా ఆరకాకర కాయలే కాకుండా ఆకులు కూడా ఔషధ గుణాలంట. మనం డికాషన్ కాచుకున్నట్టుగా ఈ ఆకు. ఈరోజు నేను ఈ వీడియో చేసింది ఎందుకంటే, మనకి ఎక్కువైన విత్తనాలు అందరికీ ఇవ్వాలని, ఇవ్వటం చాలా మంచి ఉపయోగం ఉందని, మనకి వాళ్ళకి ఇద్దరికీ ఉపయోగం ఉంటుందండి, వేస్ట్ కాకుండా. అందుకని మరీ ఎక్కువ ఖరీదు పెట్టి కూడా మనము దుంపలు అవి ఇవి కొనాల్సిన అవసరం లేదండి. ఇలా మనం వేస్ట్ కొన్ని కొన్ని ఐడియాస్తో మనం కూడా సీడ్స్ కూరగాయల మార్కెట్లో వచ్చిన కూరగాయలతో కూడా ఇలా మొక్కలు పెంచుకోవచ్చు. వీటిని మనం డికాషన్ లాగా కూడా ఆకులు యూస్ చేసుకోవచ్చు. వీటిలో ఔషధ గుణాలు ఉంటాయండి. ఆరకాకర ఆకులు కూడా చాలా మంచివని నేను చాలా వీడియోస్లో చూశాను. అంతే అండి. మీ దగ్గర ఉన్న విత్తనాలు నాకు ఇచ్చిన కొన్ని రకాలు అలా గోరింట, బాల్సమ్, కలర్స్ అన్నీ కలెక్షన్ చేసుకుందామండి. అలా చాలా అందరూ ఇస్తున్నారు, నేను కూడా మీకు ఇస్తాను. బాయ్ అండి. Thank you, thank you for watching.